ఈ గంటా ఊర్లో ఒక్క రోడ్డు కూడా బాగలేదమ్మా.
ఇక్కడ చాలా అందం బాగలేదు సార్, రోడ్డే పోయేక వేయలేదు, కాలువలు ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది సార్ మీకే.
పోతే పోతే ఒక రోడ్డు కూడా బాగలేదమ్మా. గంటా ఊరు మొత్తంలో ఒక్క రోడ్డు బాగలేదమ్మా.
రోడ్లే బాగలేదు, రాళ్ళు గుచ్చుకుంటాయి, రోడ్లే బాగలేదు. అవునా సార్?
బాత్రూంలో పర్లేదమ్మా, బాత్రూంలోనే ఉన్నాయా?
బాత్రూమ్ మేము కట్టుకున్నాం, కాలువలు గుంతలు లేకున్నాం.
బాత్రూంలు కూడా మీరు కట్టుకున్నారు?
అవునా సార్, కట్టుకున్నాం. పొలాలు మేమే సొంతంగా వేసుకున్నాము, బాత్రూములు లేవు మాకు.
కుళాయిలు మీరే వేసుకున్నారు, బాత్రూమ్లు మీరే కట్టుకున్నారు. ఈ గంటా ఊర్లో ఉండే ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను తల్లి, బాత్రూమ్లు మీరే కట్టుకున్నారు, కుళాయిల్లో నీళ్లు వస్తూ ఉండలేదు, రోడ్డు వ్యవస్థ కరెక్ట్గా లేదు. ఇంకా గత 10 సంవత్సరాల నుండి ఉండే పాలకులకు ఓట్లేసి గెలిపించినారు కదా, ఒకసారి వాళ్ళని ఒకసారి వీళ్ళని ఇద్దరిని గెలిపించినారు కదా, ఎందుకు వీళ్ళకు ఓట్లు వేయాలి మనం ఈసారి అనేది నేను ప్రశ్నిస్తా ఉండమ్మా. ఇవన్నీ చేయలే, నీళ్లు లేవు, నీళ్లు కూడా 5 రోజులకు ఒకసారి అది న్యాయంగా ఇచ్చేలా, చిన్న బిడ్డ వచ్చలు పోసినట్లు వస్తాయంట ఏమో చెప్తా ఉన్నా. నిజం తల్లి, ఇది కడుపు గాలే బాధ విషయం. 5 రోజులు నీళ్ళు లేకుండా బిందె ఎత్తుకొని పరిగెత్తా పోతే ఆ నీళ్లు కూడా వచ్చేసిందన్న, సన్నగా వస్తే కుళాయిలో కడుపు గాలి ఒక బిందికి 2 బిందికలు పట్టుకుంటే ఎట్లా సచ్చేది, ఎట్లా బతికేదమ్మా?
ఒకరిని అడిగితే ఒకరు మాకే లేవు అంటారు. మేమేం చేయాలి అప్పుడు? అడిగితే మన ఎందుకు అడుగుతారు అంటే నీళ్ళు వదలమని అడిగితే మనం ఉండే వరకు వదులుతాము మమ్మల్ని అడగ.
రోడ్లు ఉన్నాయని అడగతారే కానీ దాన్ని నిలబెట్టి చేసేవాళ్ళు ఎవరు ముందుకు రారు. నేను ఉండేదే చెప్తాండా, అడిగి పోయే వాళ్ళే కానీ ముందుకొచ్చి చేసేవాళ్ళు ఎవరు లేదు. ఈ రోడ్డు ఇంటి పోయే కరెంట్ లేదు, బాత్రూమ్లు మీరు కట్టుకున్నారు, బాత్రూమ్కి వచ్చి అడగతారే కానీ కట్టించే వాళ్ళు ఎవరు లేదు. అంతా చెప్పేవాళ్ళే కానీ
ఓట్లు వేసుకొని పోయే వాళ్ళే ఉన్నారు. మాకు ఉండేదానికి అడుగు కూడా లేదు, ఇల్లు కూడా లేదు. మాకు ఇండ్లు ఎట్లా? మేము వేసే ఓటుతో గెలుచుకుంటారు, రూపాయికి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళ పెళ్ళాం బిడ్డలు బాగుంటారు. మిగతా వాళ్ళు ఎట్లా మేము కూలి చేసుకొని తినేది?
ఓటు వేయించుకుంటే ముందుకు వస్తారే కానీ మళ్ళీ తిరిగి చూసేవాళ్ళు లేదు, చేపించే వాళ్ళు లేదు.
గంటా ఊరు కానీ కోటూరు కానీ ఈ చుట్టుపక్కల ఉండేవన్నీ కలుపుకుంటే ఎక్కడ కానీ అభివృద్ధి జరగలేదు. దౌర్జన్యము రాజ్యం వెళ్తా ఉంది. ఇప్పుడు ఈ కాలనీకి నేను వచ్చినాను, మళ్ళా కొయ్యి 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 అధికారులు వచ్చేస్తారు. ఇప్పుడు మళ్ళా వచ్చే కాలనీకి ఎందుకమ్మా ఎవరో వచ్చిండ్రి హస్తం గుర్తు పార్టీ, ఎందుకమ్మా పోయింట్రే, ఏమమ్మా మీకు బాధ? ఏది బాధమ్మా మీ పిండాకుడు బాధ? రోడ్లు లేవు, కాలువలు లేవు, నీళ్లు లేవు, ఈ సీటీలు కరిసి కరిసి దోమలంతా కూడా బిడ్డలు కూడా జ్వరాలు వస్తా ఉన్నాయి. ఈదులంతా ఇట్లా నాశనం అయిపోతా ఉన్నాయి. నీళ్లు వాన వచ్చేస్తే సముద్రం చెరువులు అయిపోతా ఉన్నాయి. రోడ్లంతా చెరువులు అయిపోతా ఉన్నాయమ్మా. చీటికల సమస్య అంతా రోగాలు వచ్చి ఆ నీళ్లు వచ్చినా కానీ 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి వస్తే అది 2 బిందుగులు 3 బిందుగులు పట్టుకొని అట్లా బతకలా, అట్లా సావలా. ఇది ఎందుకంటే మా ఊరు నల్లగొట్లపల్లి, మేము ఓట్లు వేసినాం ఈ ఎమ్మెల్యేలకి, రెండు గితాలు ఇంకా గెలిపిస్తా ఉన్నాం. ఇద్దరు ఎమ్మెల్యేలు ఇప్పుడు 20 రోజులు ఇంకా మా ఊర్లో నీళ్ళు లేవు. అన్ని ఊర్లో మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ చేయి గుర్తు ఓటేయాలని చెప్పి డిసైడ్ అయినారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. 100కి 100 రూపాయలు మీ సమస్యలన్నీ తీరుతాయి. ఒకే ఒక 1000 రూపాయలు, ఎంతమా? ఒకే ఒక 1000 రూపాయలు తీసి పెట్టుకోండి. ఏమి వాళ్ళు ఇస్తే ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి చేతుల్లో పెడితే మనమే వద్దని పోయాక అయ్యేలా ఇచ్చే దుడ్డు తీసి పెట్టుకొని వేసే ఓటు కాంగ్రెస్కి వేయండి. అది ఎందుకు బాగుపడమో మనం చూద్దాము. అది ఎందుకు వచ్చేస్తుందా ఈ ఊరు వాడ ఇంప్రూవ్మెంట్ కాదా మనం చూద్దాం. 2400 కోట్లు మీరు బాగా ఆలోచన చేయాలి ఆడబిడ్డలందరూ. 2400 కోట్లు మన పలమనేరుకు వచ్చింది కాసు. ఐదు సంవత్సరాల నుండి పలమనేరుకు వచ్చింది దుడ్డు ఫండింగ్ ఎంత అంటే 2400, 2500 కోట్లు. అన్ని కోట్లలో ఈ రోడ్లు రెడీ చేసింది కదా, కాలువలు రెడీ చేసింది కదా. ఆ దుడ్డంతా ఏమయ్యా? ఆ దుడ్డంతా ఏడబోయా? అర్థమైంది లేదప్పా? కాబట్టి తప్పకుండా ఈ ఉండేది వచ్చేసి 10 మంది కాదు, 50 మంది కాదు, 5000 ఓట్లు, 5,000 50,000 ఓట్లు, 50,000 2 లక్షల ఓట్లు అవుతుంది. ఈ ఉండే వాళ్ళందరూ చెప్పండి, పలమనేరులో ఉండే వాళ్ళకి ఒక్క మనిషి కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తక్షణమే కిస్తు కట్టాల్సిన పనిలా, నీళ్ళకి కిస్తు కట్టాల్సిన పనిలా, నీళ్లు ఫ్రీగా నేను అందిస్తానమ్మా. వాళ్ళన్న కిస్తు కట్టినా కానీ వాళ్ళు ఇస్తే ఒక వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి నీళ్ళు ఇస్తా ఉన్నారు. 100కి 100 రూపాయలు నేను 24 గంటలు నీళ్లు ఇస్తాను. ఒక్క రూపాయి కూడా కిస్తు కట్టాల్సిన పని లేదు. నన్ను కాంగ్రెస్ పార్టీని ఇంకా ఒకే ఒక ఓటు నేను ఇంకా వేసుకుంటే చాలు, తప్పకుండా 8,333 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి నెల నెల పడేట్టుగా నేను చూసుకుంటా. ప్రతి మహిళ అకౌంట్కి, పేద మహిళ ఒక కుటుంబంలో ఉండే ఒక మహిళ అకౌంట్కి 8,333 రూపాయలు ప్రతి నెల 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 మీ అకౌంట్కి పడుతుందమ్మా. ఇది కాంగ్రెస్ పార్టీ ఇస్తా ఉండే హామీ. ఇల్లు లేకుండా ఉండే వాళ్ళకి 5 లక్షల రూపాయలతో నిర్మాణం ఇల్లు నేను చేసుకుంటా. ఎవరెవరికి ఇల్లు లేదో, కబ్జాలు లేవు, ఇక్కడ దౌర్జన్యాలు లేవు, అవంతా ఇంక నడవు. అర్థమైంది లేదమ్మా? తప్పకుండా ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ వస్తే. పింఛన్ 4,000 అవుతుంది, వృద్ధులకైతే 6,000 అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి మహిళ ఆలోచన చేసి ప్రతి నెల నెల మన ఇల్లు కడగాలంటే 8,333 రూపాయలు ఎంతవరకు మనకి ఇంపార్టెంట్ మీరే చూడండమ్మా.
కాబట్టి తప్పకుండా ఈ 8,333 రూపాయలు ప్రతి నెల వేసేది నా బాధ్యతగా తీసుకుంటాను. కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి, ఒకే ఒకసారి ఓటేసి మీరందరూ ఆదరించండి. ఈసారి పలమనేరులో అత్యధిక మెజార్టీతో మనం గెలవబోతున్నామమ్మా, అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. తప్పకుండా ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ ఊర్లన్నీ బాగు చేసుకున్నాం, ఈ రోడ్లన్నీ బాగు చేసుకున్నాం, డ్రైనేజీ బాగు చేసుకున్నాం, నీళ్ళ వ్యవస్థ బాగు చేసుకున్నాం, బిడ్డలకు ఆరోగ్య వ్యవస్థ బాగు చేసుకున్నాం. ప్రతి ఒక్కటి మనం వచ్చే దగ్గరుండి ఒక్క రూపాయి లంచం ముట్టకుండా నేను పనిచేసి మీకు తప్పకుండా సేవ చేసుకుంటాను. మీ అందరి కడుపులో పుట్టింటికి పోయిండొచ్చు తల్లి, నేను మీ బిడ్డే, ఒక బిడ్డలాగా నేను సేవ చేసుకుంటానమ్మా. నన్ను నమ్మండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. తప్పకుండా ఈ బిడ్డ యావత్ జీవితాంతకాలం మీకు సేవ చేసుకుంటాడమ్మా. తప్పకుండా తల్లి. Thank you మా, thank you.